ఎస్, ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. మనతో పాటు prime9 news prime time డిబేట్లో మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు మనకు లైవ్లో ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. అక్షర సత్యం గారు,
సార్ నమస్కారం సార్, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
ఎస్, అన్నా చెల్లెళ్ళ మధ్య కృత్రిమ వారనేటటువంటిది తీవ్ర స్థాయిలో కొనసాగుతుంది. ఎట్లా స్పందిస్తారండి జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలపై?
సార్, అన్నా చెల్లెల మధ్య కృత్రిమ వారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా అదే. కానీ మొట్టమొదటగా 2 నెలల నుంచి, గత 2 నెలల నుంచి అది నిజమైన యుద్ధం కాదు, నాటకం అని చెప్తున్న మొట్టమొదటి వ్యక్తిని సార్ నేను.
ఎస్
రెండోది, కాంగ్రెస్ పార్టీ అప్పుడేమో మా చిన్నాన్న వాడుకుంది, ఇప్పుడు మా చెల్లెల్ని వాడుకుంది, మాకేదో అన్యాయం చేసింది అంటున్నారు కదా. నిజంగా కాంగ్రెస్ పార్టీని విమర్శించాలంటే తులసిరెడ్డి గారు లాంటి వారు లేదా పల్లవరాజు గారు లాంటి ఎటువంటి వ్యక్తులు విమర్శించాలి సార్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందో కూడా తెలియని స్థితుల్లో కూడా పార్టీ వదలకుండా ఉన్న వ్యక్తులు కొంతగాని అర్హత పార్టీని వాడుకుని party ద్వారా ఎదిగి, పార్టీ ద్వారా ఎంపీలు అయ్యి, ఎంపీగా అయ్యి, పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా అయ్యి, పార్టీగా మంత్రులు అయ్యి, చీఫ్ మినిస్టర్లు అయ్యి, పార్టీని వాడేసి వదిలేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు ఎక్కడ ఉంది సార్?
yes, ethical politicians will. Yes
నిజంగా కాంగ్రెస్ పార్టీ మంచిది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఇంకో పార్టీ పెట్టుకున్నా కానీ తన చిన్నాన్న గారికి మళ్ళీ మంత్రిగా ఇచ్చింది వివేకానంద రెడ్డి గారికి. కాంగ్రెస్ పార్టీని విమర్శించిన జగన్మోహన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ విమర్శించిన విజయం గారికి, కాంగ్రెస్ పార్టీని విమర్శించిన షర్మిలారెడ్డి గారిని మళ్ళీ షర్మిలారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఔదార్యం సార్. వీళ్ళ పార్టీని వాడుకుని నాశనం సార్. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నాశనం చేయలేదు సార్. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కాంగ్రెస్ పార్టీ నాశనం చేసింది సార్. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక తులసిరెడ్డి గారు కానీ లేదా పల్లవరాజు గారు కానీ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎందుకు మారలేదంటే వీళ్ళు కాంగ్రెస్ ప్రోడక్ట్. వీళ్ళంతా రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పక్కన పెట్టేసి కోదండ రెడ్డి గారిని కానీ లేదా పీజేఆర్ని కానీ ఈ శ్రీనివాస్ని కానీ లేదా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ లేదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ లేదా మర్రి చెన్నారెడ్డి గారి కుటుంబాన్ని కానీ అక్కడ సంగీతం వెంకటరెడ్డిని కానీ లేదా ఇటువంటి వ్యక్తులందరూ పక్కన పెట్టేసి కొత్త వాళ్ళు ఎవరికి అడ్రస్ లేని వాళ్ళందరినీ తన టీం కింద డెవలప్ చేసుకోవడం వల్ల ఈ పార్టీ మారినప్పుడు మొత్తం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం యొక్క అనుయాయులంతా కూడా పార్టీ మారిపోయి కాంగ్రెస్ అన్యాయం చేశారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసింది కానీ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేయలేదు సార్. రెండో పాయింట్ అంటే ఏమంటున్నారంటే కాంగ్రెస్ మా కుటుంబంలో చిచ్చులు పెడుతుంది అన్నా చెల్లెల మధ్యని నేను ఏది సాక్షిలో ఎక్కడ చూశాను ఈ రోజు సార్. మరి వీళ్ళు చేసింది ఏంటండి, చిరంజీవి గారిని ఇంటికి తీసుకొచ్చి నమస్కారం పెట్టించుకుని చిరంజీవి గారు సినిమాకి రేట్లు పెంచడం ఒకటే పెంచి pawankalyan గారి రేట్లు తొక్కేసి ఎంఆర్ఓ అయితే కాపలాగా పెంచింది. మరి కుటుంబంలో చిచ్చులు పెట్టడం అన్న తమ్ముడి మధ్య వీళ్ళు చేస్తే మంచిది కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తే తప్ప సార్.
వాళ్ళు ఇంకా కక్ష సాధింపు, జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ కక్ష సాధింపు కాదండి. వాళ్ళు రేపు పొద్దున వైసీపీ ఓడిపోతే బాబు మీకు మళ్ళీ తల్లి కాంగ్రెస్ ఉంది, మీరు పాత పార్టీలోకి వచ్చండి, మీకు మళ్ళీ మన పార్టీ వచ్చిందంటే మీకు మళ్ళీ సీఎం ఛాన్స్ వచ్చేస్తుందని వాళ్ళ అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతుంది వీళ్ళ వల్ల.
ఎస్ అక్షర సత్యం గారు, మళ్ళీ వస్తాను. కృష్ణాంజనేయులు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుపతి సమావేశంలో ఒక వాస్తవాన్ని అతను ప్రజల సమక్షంలో యాక్సెప్ట్ చేసి